మూఢంలో అద్దె ఇల్లు మారవచ్చా? ఏమండి, యాక్చువల్గా మూఢం వచ్చినప్పుడు ఏ పని చేయదని శాస్త్రం. మూఢంలో వాహనాలు కొనుక్కోకూడదు. శుక్రుడు వాహనకారకుడు. శుక్రుడు మూఢం వస్తే కనుక వాహనం కొనుక్కోకూడదు. అవసరం అండి, నిత్యవారి నిత్యావసర సరుకు అయిపోయింది వాహనం అనేది అంటారు. కానీ రేపు పొద్దున ఎప్పుడైనా చిన్న గాయం అయితే అరే రే మూఢంలో కొన్నాను రబ్బండి అనుకుంటారు. అలాగే అద్దెలు మారాలి. అద్దెలు మారద్దనే చెప్తుంది. ఇల్లంతా చెదబట్టిందనో, ఆ ఇంట్లో నీళ్లు దొరకట్లేదు, పంపులు రావట్లేదు, బోరింగ్ పాడైపోయిందనో, లేకపోతే నీటి ఎద్దడి ఉందనో, లేకపోతే పక్కన అంతా కూడా కలుషితమైన వాతావరణం వచ్చిందనో, అక్కడ ఫెసిలిటీస్ లేవనో, మూడు మూడు నెలలు ఉంది ఆగేంత ప్రా లేదు ప్రాణాంతకమైన పరిస్థితులు వస్తున్నప్పుడు మారుతాం. అంత ప్రాణాంతకమైన పరిస్థితి కనుక ఉంటే అసలు ఇంటి యజమాని ఖాళీ చేసి వెళ్ళిపోమన్నాడు, ఏదో పోట్లాటైంది, లేదా అక్కడ దొంగల భయం ఎక్కువ ఉంది, అర్జెంటుగా ఖాళీ చేయాలి, సెక్యూరిటీ ప్రాబ్లం అర్జెంటుగా ఖాళీ చేయాలి. అలాంటప్పుడు ఇంకా మూఢంలోనే మారాలి అని చెప్పేసి మూర్ఖంగా మన శాస్త్రం ఎప్పుడు కూడా చెప్పదు. కానీ ఒకవేళ కనుక ఈ మూఢాదులు అద్దెలు తొందరపడి ఖాళీ చేయట్లా, ఇంటి యజమాని ఏం ఫోర్స్ చేయట్లా, మనకు కావాల్సినప్పుడు మారచ్చు అనుకుంటే ఆప్షన్ ఉంది, మూఢం ఇళ్ళ దాకా కూడా ఖాళీ చేయకుండా ఇంట్లో ఉండే అవకాశం ఉంది అనుకున్నప్పుడు ఆ ఇంట్లో కంటిన్యూ అయిపోతుంది. అప్పుడు అద్దెలు మారకూడదు. ప్రాణాంతకమైన పరిస్థితి ఉంది ఇక్కడ, అసలు అర్జెంటుగా మారాల్సిందే, నాకు వేరే ఆప్షన్ లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ మూఢమైనప్పటికీ కూడా ఉన్నంతలో తిథివార నక్షత్రాలు చూసుకుని ఇల్లు మారచ్చు. అంతేగాని ప్రత్యేకించి పనిపాడు లేకుండా ఈ ఇంటికంటే ఆ ఇల్లు బాగుంది అని ప్రత్యేకం పనిపాడు లేకుండా కేవలం వెళ్ళి అద్దె మారడం మంచిది కాదు. మూఢమైనప్పటికీ కూడా అత్యవసరం అయితే మూఢమైనప్పటికీ కూడా అత్యవసరం అయితే ఈ ఇల్లు మారి కొత్త ఇంట్లోకి వెళ్ళడం అనేది అభ్యంతరం లేదు అనే విషయం గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.